స్వాగత శిమాంజలిసన్ శ్రీ ఖా గారికి స్వాగత శిమాంజలి అటువల్లి నాగశేషరెడ్డి గారికి కల్లూరు నాగేంద్ర గారికి స్వాగతాన్ని అందిస్తూ అట్లానే స్వాగత సుమంతం తెలియజేస్తూ కొద్ది నిమిషాల కార్యక్రమాలు ప్రారంభించుకుందాం అందరు కూర్చొని సావధానాన్ని ఏతి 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 మిలగైదో మన పరిరేని చే సంచేష్టన యుద్ధమేని నాదన్నా అదిదే ఒడిగునా మోసేతరినా మన సులగైపోయేది జగనన్నా మన జగనకపోయి పుట్టినిది గుగెత దేవుని దిననమున నా జీవితకి నహతకై ఈ దారి కావాలి చేతనుది రాష్ట్రంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయల వైఎస్ఆర్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు వేల మందికి నాలుగు వందల తొంభై ఆరు నెలల దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల ఖర్చుతో మీ ఇళ్ళ నిర్మాణం పూర్తి మూడు లేఅవుట్స్ ఒకటి కొట్టిపాడి రోడ్డు ఒకటి మీనాపురం ఒకటి సౌరవారపల్లి మీనాపురంలోనేమో దాదాపుగా ఐదు వేల ఇండ్లు సౌరవారపల్లిలో ఏడెనిమిది వేల ఇండ్లు కొట్టిపాడి లేఅవుట్లో పదివేల వేల అన్నీ అన్ని కలిపితే ఇరవై నాలుగు వేల ఇల్లు మూడు లెవెస్లో కలిపి మీకు ఇచ్చిన మరి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమని మాట్లాడతారు అంటే మీకు ఒకటిన్నర సెంటే ఇచ్చినారు ఎన్నికల కంటే ముందు రెండు సెంట్లు ఇస్తానని చెప్పిన ఎమ్మెల్యే అర్ధ సెంట్ ఇవ్వలేదు కాబట్టి సొఖా పట్టుకుని అంటారు నేను అడుగుతా ఉన్నా మీరు జానుడు స్థలం ఇచ్చిన వాళ్ళు రాగిన పైసా లెక్కని వాళ్ళు ఒక చెల్లికి ఒక తల్లికి ఒక ఇల్లు కూడా కట్టించని మీరు ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చి లక్షా ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఇంటి పట్టాలు కూడా రిజిస్ట్రేషన్ చేసిన పత్రాలు ఇస్తా ఉండి ఇంటి నిర్మాణం మా భుజ స్కంధాల పైన వేసుకొని ఆరు భారం అన్ని మేమే మోసి ఇల్లు కట్టిస్తా ఉంటే ఇంకా నీకు అంత చెట్లు తక్కువ ఇచ్చినాడని చెప్పి మీరు చేసే విమర్శలు అర్థరహితంగా కాదా తల్లి మిమ్మల్ని అడుగుతా వివేకానందం నేను ప్రశ్నిస్తా ఉన్నా చెప్తా ఉన్నా నేను ఇల్లు పూర్తిగా లేదని చెప్పి చెప్తా ఉన్నారు సంబంధించిన లెక్కలు నేను అధికారుల ద్వారా తీసుకొని మీకు చెప్తా ఉన్నా నేను ప్రొదుటూరు అర్బన్కి సంబంధించి పదహైదు వేల ఏడు వందల ఇరవై ఐదు మందికి ఇళ్ళ రూరల్ ప్రొదుటూరు మండలానికి సంబంధించి ఐదు వేల ఏడు వందల అరవై మూడు మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చినాం రాజపాల మండలానికి సంబంధించి నూట రెండు మందికి పట్టాలు పట్టాలిచ్చినాం తర్వాత సమయం దాటిపోయిన తర్వాత వచ్చిన అక్కాచల్లి బాబు అప్లై చేసుకుంటే తొంభై రోజుల గడువులో మూడు లెక్స్ చెప్పి అప్లై చేసిన వాళ్ళు రెండు వేల మందికి ఇచ్చినాం అన్ని కలిపితే ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై మందికి మేము ఇళ్ళ పట్టాలు ఇచ్చినాం ఈ రోజు పదమూడు పదమూడు వేల మందికి ఈరోజు పదమూడు వేల మందికి మీకు రిజిస్ట్రేషన్ పత్రాలు ఇస్తా ఉన్నాం పదమూడు వేల మందికి ఇప్పటి వరకు ఎన్ని పూర్తయినాయి పదహారు వందల డెబ్బై తొమ్మిది ఇండ్లు పూర్తి చేసినాం తల్లి పదహారు వందల డెబ్బై తొమ్మిది ఇండ్లు పూర్తి చేసినాం స్లాబ్ వేసినట్టి స్లాబ్ వేసినట్టి మీ ఇండ్లు నేను మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది ఇల్లు గోడల వరకు వచ్చిన పనులు గోడల వరకు పద్దెనిమిది వందల ఎనభై ఇళ్లకు గోడల వరకు వచ్చినాయి వేసుమట్టం వేసిన ఇల్లు తొమ్మిది వేల ఆరు వందల నలభై ఇల్లు ఇంకా మొదలు పెట్టని ఇల్లు నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది ఈ నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిదిలో రెండు వేల ఇండ్లు ఇంకా వాళ్ళు వచ్చి ఏలు వేయలే వివిధ రకాల కారణాల చేత వాళ్ళే తప్పు ఊర్లో ఉండడమో లేకపోవడమో మైగ్రేట్ అంటే ఒక చోటు నుంచి ఒక చోటుకి పోవడమో ఇట్లాంటి కారణాల చేత రెండు వేల మంది వాళ్ళు రాలే అందువలన పదహారు వందల డెబ్బై తొమ్మిది ఇల్లు పూర్తి చేసినాం మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది ఇల్లు స్లాబ్ చేసినాం గోడల వరకు పద్దెనిమిది వందల యాభై ఇల్లు కట్టినాం దేశమంట వేసిన తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు తొమ్మిది వేల ఆరు వందల ఇల్లు ఉన్నాయి ఇంకొక విషయం కూడా మీకు తెలియాల్సిన అవసరం తల్లి మీకోసమని బ్రిక్ ఇండస్ట్రీ మేమే పెట్టాము మీకోసమని మా కౌన్సిలర్లే ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకున్నారు ప్రభుత్వం వైపు నుంచి కాదు కానీ ప్రభుత్వం వేసిన బిల్లులు కొంతమంది మన అక్క చిన్న వాడుకొని మాకు తీయాల్సిన డబ్బులైతే నేను పురమాయించిన మనుషులకు తీయాల్సిన డబ్బులైతే ఏడు కోట్లు రావాలి అక్క చెల్లెమ్మల దగ్గర నుంచి మాకు రావాల్సిన డబ్బు ఏడు కోట్లు రావాలి నేను చెప్పే బాలాజీ కౌన్సిలర్ కట్టినాడు నాద బాధ్యత బాలాజీ కట్టమంటే బాలాజీ కట్టినాడు బాలాజీకి ఇవ్వాల్సిన డబ్బు వాళ్ళ అకౌంట్లో అక్క చెల్లెమల యొక్క డబ్బు ఆ బిల్లుకి రావాల్సినది దాదాపు ఏడు కోట్లు రావాలి అంటే ఇటుకలకు సంబంధించి ఇటుకల బట్టీలు పెట్టివి సిమెంట్ తెస్తుంది ఆరం వారం పోస్తుంది మీకోసం డబ్బులు పెట్టివి ఇల్లు కట్టించ ఎగరన్నా ఏ బాధ్యత అప్పచెప్పి ఈ నిరుపేదలకు సొంత ఇంటికాలు నెరవేర్చని చెప్పినాడో అదొక యజ్ఞంలాగా భావించి దాన్ని పూర్తి చేసేంత వరకు అవిశ్రాంతంగా పనిచేస్తా ఉన్నాం ఇంకా ముందు ముందు కూడా పనిచేస్తామని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా కొన్ని విషయాలు తెలియాల్సిన అవసరం తల్లి ఒక పద నెల పదహైదు రోజుల్లో ఏప్రిల్ పదహైదో తారీఖు నాటికి ఎన్నికలు పూర్తయితాయి మీరు మళ్ళీ ఓటేయాల్సిన పరిస్థితి ఉంది మళ్ళీ ముఖ్యమంత్రిని ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంది ఈ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేని మళ్ళీ మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ విదస్కంధాలపైన ఉంది ఈ సందర్భంగా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ బిడ్డ లాంటి రాజ్య పనులు రెండు చేతులతో నమస్కరించి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు ఏంటి ఆ విషయం అంటే ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి తల్లి ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి ఆ ఓటు జగనన్న కోసం వేస్తా ఉన్నావా మీ బిడ్డల భవిష్యత్తు కోసం వేస్తా ఉన్నావా పొరపాటు పడితే మన భవిష్యత్తు ఏమైతుంది ఇచ్చిన మాట అరబెట్టుకున్న ముఖ్యమంత్రి ఎవరు మాట తగ్గిన ముఖ్యమంత్రి ఎవరు ప్రవేశపెట్టే సంక్షేమ పథకాల నిల్లువ ఎవరు గడప గడపకు సంక్షేమ పథకాల పేరుతో మీ ఇంటికి ఐదు ఆరు ఏడు నాలుగు పథకాల చొప్పున సంవత్సరానికి మినిమం అంటే డెబ్బై నుంచి లక్ష రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల నాలుగైదు లక్షల రూపాయల ప్రయోజనం జగనన్న ప్రభుత్వం మీకు అందించడం